వినుకొండ పట్టణం గంగినేని కళ్యాణ మండపంలో శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన కంటి శుక్లాల మెగా వైద్య శిబిరంలో విడతల వారీగా ఆపరేషన్ చేయించుకున్న వారికి కళ్ళజోళ్లు మందులు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు సతీమణి శివశక్తి లీలా, అంజన్ ఫౌండేషన్ చైర్మన్ గోనుగుంట్ల లీలావతి.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.